అందరికీ నమస్కారం. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో రాగి, ఇత్తడి విగ్రహాలు, పూజా సామాగ్రి ఎలా క్లీన్ చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు మనం పూజకు ఉపయోగించిన పువ్వులను నిర్మాల్యం చేయాలి. ముందుగా మనం క్లీన్ చేయాలనుకున్న విగ్రహాలన్నిటినీ ఒక పాత్రలో పెట్టుకుంటున్నాను. కనకదుర్గమ్మ విగ్రహము, మన ఇంటి శ్రీ మహాలక్ష్మి సిరిపురంలో తెచ్చుకున్నాను. అన్నీ ఒక పాత్రలో పెట్టుకున్నాను. క్లీన్ చేస్తానన్న గంట ముందు నిమ్మకాయంత చింతపండును తీసుకొని సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని కొద్దిసేపు ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నాను. చింతపండు నీళ్ళల్లో నానేలోపు ఈ విగ్రహాలకున్న జిడ్డును, దీపాలలో ఉన్న ఒత్తులను అన్నీ తీసి శుభ్రం చేసుకుంటున్నాను. నేను ఈ విధంగా క్లీన్ చేయడం వలన పూజా సామాను కొత్త వాటిలా మెరుస్తాయి. ఇలా క్లీన్ చేయడం వలన చాలా క్లీన్ అవుతాయి. పూజకు కూడా చాలా సులభము. పూజలో ఉపయోగించే రాగి, ఇత్తడి దేవుని విగ్రహాలు, దీపాలు, ప్లేటులు, దీపాలలో ఉండే ఆయిల్ మసిపోయి తొందరగా క్లీన్ అవుతాయి. పొడి క్లాత్ తీసుకొని కామాక్షమ్మ దీపము ఆయిల్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. దీపంలో ఉండే ఒత్తులు తీసి శుభ్రంగా తుడుచుకుంటున్నాను. ఇలా క్లాత్తో తుడుచుకోవడం వలన ఆయిల్ అంతా ఒకదానికొకటి అంటుకోకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. ఉప్పు నీళ్ళల్లో చింతపండు బాగా నానింది. ఈ చింతపండు గుజ్జుతో దేవుడి విగ్రహాలు, ప్లేటులు, దేవుడికి ఉపయోగించే సామాగ్రిని అంతా క్లీన్ చేసుకోవచ్చు. చాలా శుభ్రంగా ఉంటాయి. తరువాత దేవుడి పటాలను క్లీన్ చేయడానికి ఒక పీటను ఏర్పాటు చేసుకొని పీటపై పెట్టుకున్నాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దేవుడికి పటాలకు పెట్టిన గంధం బొట్లు, కుంకుమ బొట్లను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా తడి క్లాత్ తీసుకొని అన్నీ ఇలా శుభ్రపరచుకుంటున్నాను.
తరువాత ఒక శుభ్రమైన పొడి క్లాత్తో అంతా తుడుచుకోవాలి. పటాలన్నీ తుడుచుకొని ఒక చోట పెట్టుకున్నాను. తరువాత పటాలన్నిటికీ గంధం బొట్టు, కుంకుమ బొట్టుతో అలంకరించుకుంటున్నాను. రాళ్ళ ఉప్పును చింతపండులో వేసి నీళ్లు పోసి నానబెట్టుకున్న చింతపండు రసంలో రాగి గ్లాసులు పూజకు ఉపయోగించినవి ముంచి తీస్తుంటేనే అవి తెల్లగా వస్తున్నాయి. మురికి, జిడ్డు అంతా పోయింది. ప్లేటులు, గ్లాసులు అలా ముంచి తీయంగానే వాటికి ఉన్న జిడ్డు అంతా పోతుంది. అలా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గ్లాసు పైన చింతపండు గుజ్జు రసం పోయగానే నలుపు అంతా పోయి తెల్లగా వచ్చింది. ఇలా శుభ్రం చేసుకోవడము ఇప్పటి నుంచి కాదు, ఈ మెథడ్ మన పూర్వకాలం నుంచి మన పెద్దలు దీనిలో క్లీన్ చేసేవారు. ఇత్తడి బిందెలు కానీ అన్నీ కొత్తగా మెరిచేటట్టు చేసుకునేవాళ్ళు. మిగిలిన చింతపండు గుజ్జును ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావలసినప్పుడు మళ్ళీ తిరిగి వాడుకోవచ్చు. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోవడం వలన దానిపైన ఉన్న మచ్చలు కానీ మురికి కానీ పోతుంది. స్క్రబ్బర్తో అన్నీ ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. తరువాత నీళ్ళలో క్లీన్ చేసుకుంటున్నాను. పూజ చేసుకున్న తరువాత పూజ సామాను ఇలా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తే కనుక తొందరగా క్లీన్ అవుతాయి, మరకలు కూడా పడవు. ఇలా అన్నీ ఒక్కొక్క దాన్ని నీళ్ళతో శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకుంటున్నాను. పూజా సామాగ్రిని శుభ్రపరిచాక ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటే బాగా మెరుస్తాయి. ఇప్పుడు భూదేవి, శ్రీదేవి, విష్ణుమూర్తి విగ్రహాలను శుభ్రపరచుకుంటున్నాను.
పూజ అయిపోయిన తర్వాత ఇలా వెంటనే క్లీన్ చేసుకుంటే మరుసటి రోజు ఉదయానికి హడావిడి లేకుండా తొందరగా పూజ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు తీసుకొని విగ్రహాలన్నీ ఇలా రుద్దుకుంటున్నాను. ఒక కొత్త బ్రష్ తీసుకొని అంతా ఇలా రుద్దుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. తరువాత అమ్మవారిని కూడా ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. పండుగలకి మనం ముందు రోజే పూజ సామానును, విగ్రహాలను ఇలా శుభ్రపరచుకుంటే పూజ ఈజీగా చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్లను శుభ్రపరచుకున్న తర్వాత ఇలా మంచినీటితో అన్నీ శుభ్రపరచుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత దేవుడి పటాలను, విగ్రహాలను, పూజలో ఉపయోగించిన దేవుడి సామాగ్రిని ఇలా క్లీన్ చేసుకుంటే పూజ ఈజీగా చేసుకోవచ్చు. ఇలా శుభ్రపరచుకున్న తర్వాత వేటికవే బాక్సులలో అన్నీ సర్దుకుంటాను. స్వామి అమ్మవార్లు విగ్రహాలు శుభ్రం చేసుకున్నాక కొత్త వాటిలా మెరుస్తున్నాయి. తరువాత మంచినీటితో శుభ్రపరచుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దుర్గా హోమ్ టాక్స్ను మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మంచి వీడియో.